హెచ్యుకు ఆనుకునే ఉంది, ఆ దాంట్లోనే కట్టారని నేను అంటా ఉన్నాను. దాంతోపాటు వారు ఇచ్చిన రోడ్ ఏదైతే ఉందో హెచ్యు క్యాంపస్ నుండే రోడ్ ఇచ్చారు, 100 feets road. ఎట్లా ఇస్తారు, ఏ రకంగా ఇచ్చినారు అప్పుడు కేటీఆర్? దాని మీద మాట్లాడండి ఫస్ట్.
ఒకవేళ
డెఫినెట్గా ఇప్పుడు చర్యలు అనేవి ఏదైనా ఇప్పుడు కాళేశ్వరం మీద విచారణ జరుగుతూ ఉంది. మీకు మాకు అందరూ తెలుసు కాళేశ్వరంలో విపరీతమైన అవినీతి జరిగిందని. బట్ చర్య తీసుకోవడానికి కాంక్రీట్ ఎవిడెన్స్ కావాలి, డాక్యుమెంట్ కావాలి.
కాదు సార్, ఇప్పుడు హెచ్ఏ భూమిలోకి వెళ్ళి రోడ్ వేసారన్నారు కాదు, ఇప్పుడు అది క్లియర్ కదా, ఆ రోడ్డు భూమిలోకి
అందుకే అవన్నీ నేను అందుకే ముఖ్యమంత్రి గారిని ఆ రోజు నేను గాంధీ భవన్లో చెప్పాను, సమూలంగా దీని మీద విచారణ జరపాలి. హెచ్యు భూములు ఎక్కడెక్కడ అన్యాక్రాంతమైనయో సమూలంగా విచారణ జరపాలి. హెచ్యు భూములు అన్యాక్రాంతమైన దాని మీద మాట్లాడతలేరు, కానీ హెచ్యుకి సంబంధం లేకుండా ప్రభుత్వ భూమి మీద మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఆడ సాగు చేసే ప్రయత్నం చేసింది పరిపూర్ణంగా ప్రభుత్వ భూమి. అది విద్యార్థులకు కూడా తెలుసు, విద్యార్థులకు కూడా తెలుసు అది. Thank you.
భూములు ఎవరు తీసుకోవద్దు, తీసుకున్నా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వెనక్కి తీసుకుంటాం, 3 ఏళ్లలోనే మేము అధికారంలో వస్తామని చెప్పి.
ఇప్పుడు పగటి కలలు కంటున్నారు కేటీఆర్ గారు. ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని విచ్చలవిడిగా దోసుకొని ఈ రాష్ట్ర ఖజానాని 6.5 లక్షల కోట్ల అప్పులో ముంచి అధోగాతి చేసి ఆర్థిక విధ్వంసము, భూములు విధ్వంసం చేసిన వ్యక్తులు మళ్ళీ ప్రజలు మళ్ళీ వాళ్ళని ఎన్నుకుంటారేమో ఎందుకు అనుకుంటా ఉన్నారు మీరు? నేను చాలా సందర్భాలు చెప్పాను, ఇవాళ డైలీ వేదిక చెప్తా ఉన్నారు. వచ్చే రోజుల్లో రాజకీయ ముఖ చిత్రంలో బీఆర్ఎస్ పార్టీ ఉండదు, ఉండదు కాక ఉండదు. Thank you. Ponnam Prabhakar గారు మా.
Right right okay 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 right right. Bandi Sanjay గారు నిన్న 2-3 అంశాలు క్రిటికల్ ఇష్యూస్ మాట్లాడినారు. ఒకటేమో రాష్ట్రమే చేసుకోవచ్చు కదా అని చెప్తా ఉన్నారు. నిజంగా మీరు కేంద్ర మంత్రిగా రాష్ట్రం చేసుకోవచ్చు అని ఒక ఆదేశం ఇస్తే ఒక్క నిమిషంలో మేము దానికి సంబంధించినటువంటి అమలు చేసి చూపెడతాం. మేము provisions as a union minister I'm requesting mister Bandi Sanjay గారు, నిన్న మీరు చెప్పిన దాని ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వం చేసుకోవచ్చు కదా అనే మాటకు అనుగుణంగా కేంద్రం నుంచి మాకు సంబంధించిన ఒక చిన్న, మీరు ఒట్టిగా మామూలు వ్యక్తిగా మాట్లాడలేదు, నేను కూడా మామూలు వ్యక్తే కాదు, రాష్ట్ర మంత్రిగా అందులో బలహీన వర్గాల పోర్ట్ఫోలియో నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. మీరు చెప్పిన దాని ప్రకారంగా మీరు కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వం చేసుకోవచ్చు అని ఒక మాట ఇస్తే 24 గంటల్లో దాన్ని మేము అమలు చేసి చూపెడతాం. మా ప్రభుత్వం దగ్గర మాకు ఆ చిత్తశుద్ధి ఉంది. నెంబర్ 1. ఇవాళ బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, అరవింద్ గారు, లక్ష్మణ్ గారు, ఈటల రాజేందర్ గారు, వాళ్ళిద్దరు మంత్రులు, వీరు ముగ్గురు బలహీన వర్గాల బీజేపీ నాయకులు తెలంగాణ నుంచి ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు ముస్లింలకు సంబంధించి. ఇప్పటిదాకా మీరు కూడా ముస్లింలకు సంబంధించి ఒకవేళ నిజంగానే మీరు అంత వ్యతిరేకంగా ఉంటే ముస్లింలకు రిజర్వేషన్ వర్తించొద్దు భారతీయ జనతా పార్టీ నాయకత్వం అనుకుంటే, మీరు ఇస్తున్న 10% ఈడబ్ల్యూఎస్లో ముస్లింలు ఉన్నారు కదా, మీరే చట్టం చేశారు కదా 10%లో 10% ఈడబ్ల్యూఎస్లో ముస్లింలు కాదని మీరు రిజర్వేషన్ ఇస్తా ఉన్నారో చెప్పండి ధైర్యంగా. ఇవాళ 10% ఈడబ్ల్యూఎస్లో ముస్లింలు రిజర్వేషన్ ఇస్తూ, when you are giving 10% EWS reservation to EWS, the part of Muslim also there. ఇవాళ ఎందుకు మీరు దాని గురించి మాట్లాడతలేరు? మాట్లాడితే మీకు మళ్ళీ ఎంతసేపు పోతున్నా మతతత్వం. అరే మీరు ఆంధ్రప్రదేశ్లో పొత్తుంది, మీ రాజకీయంగా భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పొత్తున్న రాష్ట్రంలో కూడా ఇలా 4% రిజర్వేషన్ అమలవుతోంది. మీరు దాన్ని తీసేయగలిగే దమ్ముందా? ఆంధ్రప్రదేశ్లో మీరు అలయన్స్ పార్ట్నర్ మీరు. అరే రంజాన్కు సెలవులు ఇచ్చి ఆంధ్రప్రదేశ్లో జీవిస్తే, తెలంగాణలో జీవిస్తే బండి సంజయ్ రాజకీయం మాట్లాడతాడు. చెల్లని ఓట్లంతా మెజార్టీ రాని ఎమ్మెల్సీ ఓడిపోతే రంజాన్ గిఫ్ట్ అంటాడు. ఏం మాట్లాడతారు? ఇవాళ ఒకటే మాట అడుగుతున్నాం, నరేంద్ర మోడీ గారి స్పీచ్ ఉంది, ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్ననాడు 70 ముస్లిం మైనార్టీలకు ఈబీసీ రిజర్వేషన్ ఇచ్చినా నేను బయట చెప్పుకోలేదు, ప్రెస్ కాన్ఫరెన్స్ మార్ఫింగ్ కాదు వీడియో, ఏ ఇది వాడలేదు, ఇది నరేంద్ర మోడీ ఇచ్చినటువంటి వీడియో. ఇది మీకు ప్రెస్ మీ అందరి వాట్సాప్ గ్రూప్లో పెడితే చూడండి ఒక్కసారి. అరే
ప్రైమ్ మినిస్టర్గా మాట్లాడిందా గుజరాత్ ముఖ్యమంత్రి?
ప్రైమ్ మినిస్టర్ మాట్లాడిండు, నేను గుజరాత్ ముఖ్యమంత్రి ఉన్నాడు, నేను 70 ముస్లిం అల్పదాయక వర్గాలకు
ప్రైమ్ మినిస్టర్
వినిపి, ఒకసారి వినిపి.
గుజరాత్ అమలవుతుంది. గుజరాత్
కింద ఆడియో కింది లాస్ట్ కిందికి
अपर बैकवर्ड नहीं, अब जैसे मेरे यहाँ गुजरात में
స్టార్టింగ్ స్టార్టింగ్ సౌండ్ కొంచెం సెల్ సౌండ్ పెడతారు ఫస్ట్.
కొంచెం సౌండ్ పెట్టమ్మా.
मुस्लिम संप्रदाय में मैं समझता हूँ कि 70 जातियां ऐसी हैं जो ओबीसी है, और मेरे गुजरात में जब मैं था उनको ओबीसी की कैटेगरी में बेनिफिट मिलता था, लेकिन कभी मैं मीडिया में नहीं देखा।
जो मैं था गुजरात में, సో it's clear, నేను గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, 70 ముస్లిం వర్గాలను ఓబీసీ జాయిన్ చేసిన నేను చెప్పుకోని ప్రెస్ కోని చెప్తున్నాడు. నేను ఉన్నాడు అంటే ప్రధానమంత్రి విషయం చెప్తున్నాడు. దీనికి చెప్పాలి బండి సంజయ్ గారి జవాబు. ఇవాళ ఏ రాష్ట్రంలో లేవండి ముస్లిం? ఢిల్లీలో లేవా? ఇవాళ ఢిల్లీలో బీజేపీ వచ్చింది, రద్దు చేసే టైం ఉందా? బొంబాయిలో, మహారాష్ట్రలో లేవా? వాళ్ళ రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో లేవని అడుగుతా ఉన్నాం. ఇవాళ అసలు వీళ్ళకు కనీస జ్ఞానం ఉంటే తెలంగాణలో గ్రామాల్లో పుట్టినోడు తిరిగినోడు ఎవడైనా దూదేకులోళ్ళు ఇతర ముస్లిం వర్గాలు బీసీల నుంచి ఇవాళ కొత్తగా వచ్చినాయా?
మీరు అడుగుతారు ఒక చిన్న విచిత్రమైన ప్రశ్న, బండి సంజయ్ గారు అడిగితే 10% వాళ్ళకు పోతాయని మా గౌరవ శిరీష్ గారు అడుగుతారు. 42% రిజర్వేషన్ వస్తే ABCDG category ఉంది, ఎవరి పాపులేషన్ ప్రకారంగా క్యాస్ట్ వైజ్ డివైడ్ అవుతాయి. ముందు 42% వచ్చింది తర్వాత కదా మాట్లాడాల్సింది. మేము ఇవాళ ఒకటే కోరుతాను, తెలంగాణ బలహీన వర్గాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండి మేము బిల్లు పెట్టినాడు ఇలా మిమ్మల్ని అడుగుతాను, భారతీయ జనతా పార్టీ ఈ ప్రశ్నలన్నీ శాసనసభలో శాసన మండలిలో చర్చ జరిగినాయి. దాని తదుపరి మీరు ఏకగ్రీవంగా తీర్మానానికి అమలు చేసారు. జాతీయ పార్టీ నేషనల్ స్టాండ్ ఒకటి, రాష్ట్ర స్టాండ్ ఒకటి ఉండద్దు. మీ ఎమ్మెల్యేలు శాసన మండలిలో శాసన సభ లోపల ఈ బిల్లును మేము ఏకగ్రీవంగా ఆమోదం చేస్తున్నామని మద్దతు ఇచ్చినారు, మద్దతు చేసినారు. అసెంబ్లీ ప్రొసీడింగ్స్ ఇస్తాం, కేంద్ర పార్టీగా వాళ్ళ అనుమతి లేకుండా జరగలే. ఇలా వాళ్ళని అడుగుతా ఉన్నాం. ఇలా
కాదండి, నిన్న ప్రెస్ మీట్ లో చెప్పారు, మేము దానికి ఆమోదం చేయలేదు, ముస్లింలు తొలగించాలా, మేము ఆల్రెడీ ఇచ్చినాము.
ఇవన్నీ వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఇయ్యాల, బయట నడవదు ఇవాళ. ఆనాడు ఈ ఆర్గ్యుమెంట్స్ అన్ని కూడా డ్రామా, ఇది తప్పు. నేను అడుగుతాను ఇలా మీరు మీ పక్కన ఉన్నటువంటి మిత్రపక్షంతో ప్రభుత్వం ఏర్పడ్డ ఆంధ్రప్రదేశ్లో ఇలా మీరు రిజర్వేషన్కి సంబంధించి వ్యతిరేకించి తొలగించండి, అప్పుడు తెలంగాణ దగ్గర రండి. మీరు ఇలా కలిసి ఉమ్మడి రాష్ట్రంగా ప్రభుత్వం ఉన్న దగ్గర తీసేయండి. నేను అంతకంటే ముందు అడుగుతానా, ఇలా బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు వీళ్ళంతా మీరు మంత్రులుగా ఉన్ననాడే బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకునే నరేంద్ర మోడీ గారు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ జనాభాల ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్, ఎకనామికల్గా ఉన్నటువంటి వాళ్ళు దేశం మొత్తం జనాభానే 12-13 శాతంలా వాళ్ళకి 10% రిజర్వేషన్ ఇస్తా ఉన్నారు. ఏం పద్ధతి? అందులో మైనార్టీ రిజర్వేషన్ ఉందా లేదా? ఉన్నప్పుడు మీరు ఎట్లా ఆమోదం చెప్పారు? ముందు బుక్కు భూమికి రాయలు. మీరు ఇందిరా గురించి మాట్లాడతారు.
ఆర్థిక అసమానత
అరే ఆర్థిక అసమానత ఇక్కడ కూడా మతపరమైన అంశం లేదు.
కుల వివక్ష.
దయచేసి చెప్తాను మళ్ళా కూడా మీరు రాంగ్ పర్సెప్షన్. ఆర్థిక పరమైనటువంటి అంశాల మేరకే రిజర్వేషన్ ఇస్తారు, ఆర్థిక పరమైన అంశాల మేరకే రిజర్వేషన్ ఇస్తారు. వాటి ప్రకారంగా చేయమని అడుగుతా ఉన్నాం. అందులో కూడా తెలంగాణలో ఉన్నటువంటి వివిధ కులాలు 139 కులాల పైన ఉన్నటువంటి వాళ్లకు ABCDGగా ఇవ్వబడ్డది. దాని ప్రకారంగా ప్రపోర్షనేట్గా రిజర్వేషన్ వస్తుంది. దాన్ని అర్థం చేసుకోకుండా 10% వాళ్ళకే ఇస్తున్నాడానికి ఒక రాంగ్ ప్రాపకండా, ఒక కేంద్ర మంత్రి బాధ్యత కలిగినటువంటి మాట్లాడే మాటలు అవి. మతం పూర్తిగా లేస్తే పొద్దుగాలు లేస్తే మతం, మధ్యాహ్నం లేస్తే మతం, ఎన్నికలు వచ్చినప్పుడు మతం. మేమందరం గుడికోం, పొద్దున్న లేస్తే గుడికాడ మొక్కుంటాం. రిజర్వేషన్లకు సంబంధించి బలహీన వర్గాల బిడ్డగా చీమునెత్తిరి గతంలో కూడా మీకు తెలంగాణ డిఎన్ఏ అనేక సందర్భాలు అడిగినాం. ఇవాళ ఆనాడు ప్రధానమంత్రి తెలంగాణ ఏర్పాట్లు మీరు అందరూ సూచనలు తలుపులు వేసి దొంగతనం ఎత్తుకపోయారని చెప్పారు. ఇవాళ తలుపులు తీసి తెలంగాణ శాసనసభల దినం మొత్తం చర్చ చేసి బిల్లు చేసినాం. ఇవాళ దీనికి సపోర్ట్ చేయండి.
దీన్ని సపోర్ట్ చేయరు, మీరు చిత్తశుద్ధి పెట్టి ఏమాత్రం నేను మళ్ళీ వెళ్తాను. నేనేం అసెంబ్లీ బిల్ అయినాడు కూడా నేను బీసీ మంత్రి చెప్పినా, దయచేసి దీనికి అనవసరంగా చర్చ ఎక్కువ నెగటివ్గా చేయకండి, దీన్ని పాజిటివ్ చేయమని ఇవాళ కూడా నేను హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నా సోదరుడు బండి సంజయ్ గారికి, ఈటల రాజేందర్ గారికి, అరవింద్ కుమార్ గారికి, లక్ష్మణ్ గారికి, ప్రధానంగా మీ నలుగురు బాధ్యత. ఇవాళ రాష్ట్రం నుంచి మంత్రి గారు కిషన్ రెడ్డి నిజంగా రేపు పొద్దున తెలంగాణ ప్రజలు చెప్తారు, మతం పేరు మీద వాయిదా వేసే ప్రయత్నం చేస్తున్నారా? ఈడబ్ల్యూఎస్ ముస్లింలకు ఎట్లేసారు? వెంకటేష్ గారు అడిగినారు 50% కూడా ఇందిరా సహాని గారి ఏ తీర్పు చెప్పినా ఏం చెప్పింది? సహేతుకమైన లెక్కలు కావాలి. How can you give 50 above 50% over cap అని అడిగింది. ఎస్, తెలంగాణ ప్రభుత్వం ఇలా సహేతుకమైనటువంటి 1,00,000 మంది ప్రభుత్వ ఉద్యోగులను క్షేత్రస్థాయిలో పంపి తెచ్చినటువంటి లెక్కలు మా దగ్గర ఉన్నాయి. మేము on record with ground reality మేము రిజర్వేషన్ అడుగుతా ఉన్నాం. చీఫ్ సెక్రటరీ ద్వారా తెలంగాణ మా యొక్క ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారా బీసీ కమిషన్ ద్వారా అప్రూవ్ అయ్యి, డెడికేటెడ్ బీసీ కమిషన్ ద్వారా అప్రూవ్ అయ్యి, చట్టం ద్వారా క్యాబినెట్ అప్రూవ్ అయ్యి, శాసనసభలో అప్రూవ్ ఇచ్చిన తర్వాత కూడా మీరు దాని శాంటిటీని ఒకవేళ లెక్క పెడితే మీరు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినట్టే. మీరు చేస్తే చట్టం, మేము చేస్తే చట్టం కాదా? అందుకే దయచేసి శాసనసభలో మీరు బీసీల ఇది యొక్క 42%కు మద్దతు ఇచ్చిండ్రు. మీరు 50% పైన కోర్టుల ఈడబ్ల్యూఎస్ ఇప్పుడు తెలంగాణ 54% ఉందబ్బా. చాలా రాష్ట్రాలు 60-70% ఈడబ్ల్యూఎస్ వచ్చిన తర్వాత మొత్తం రాష్ట్రాల లెక్కలు ఉన్నాయి మా దగ్గర. ఏ రాష్ట్రంలో 50% క్యాప్ దాటిపోయింది. ఒక్కసారి డోర్ ఓపెన్ అయినాక నాకు మా బీసీలకు ఎందుకు డోర్ ఓపెన్ కాదు? ఏ సుప్రీంకోర్టు ఎందుకు ఓపెన్ కాదు డోరు? బరాబర్ అవుతుంది అన్ని రకాలుగా. ఇది ఊరికేనే తెలంగాణ కోసం ఎట్లయితే ఆనాడు తెలంగాణ ప్రజలు కొట్లాడిరు, సకల జనులు ఇవాళ ఈ యొక్క 42% ఆమోదించుకోవడానికి బరాబర్ కొట్లాడతారు. అన్ని రాజకీయ పార్టీలు రావాల్సినవే. ఆనాడు కొన్ని రాజకీయ పార్టీలు వ్యతిరేకించినాయి, బరాబర్ ఇవాళ మేమే ఛాంపియన్ అని చెప్పుకుంటారు కొంతమంది. ఏది ఏమైనా తెలంగాణ సాధన స్ఫూర్తి, తెలంగాణ రాష్ట్రం దేశానికి తొలి రోల్ మోడల్. 42% చట్టం జరగాల్సిందే. చట్టం చేయించే బాధ్యత భారతీయ జనతా పార్టీ నాయకుల మీద ఉన్నది. లేదా నిన్న మీరు చెప్పినట్టుగా రాష్ట్రం చేసుకొచ్చుకొని ఒక కాగితం ఇస్తే 24 గంటలు చేసి పెడతారు మా అధ్యక్షులు.
టీఆర్ఎస్ ఎందుకు రాలే నిన్న? పిలవలేదా?
వాళ్ళని అడగాలి మీరు.
అడగాల కేటీఆర్.
రవిచంద్ర గారు అనేకం మాట్లాడతారు, పాపం రాజ్యసభ చెప్పినాడు.
వెయిట్ చేస్తాను. Thank you.
आज बारडोली की भूमि पर डॉक्टर विकास दिव्यकीर्ति जी और प्रिय मुरारी बापू सरदार साहब।